భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఆత్మ ఎట్టి ఆయుధముల చేతను ముక్కలుగా ఖండింపబడదు, అగ్నిచే దహింపబడదు, నీటిచే తడుపబడదు, వాయువుచే ఎండింపబడదు. ఖడ్గములు, ఆగ్నేయాస్త్రములు, వారుణాస్త్రములు, వాయువ్యాస్త్రములు వంటి ఏ ఆయుధములైనను ఆత్మను నశింపజేయలేవు. ఆధునికములైన అగ్ని అస్త్రములే కాకుండా భూమి, జలము, వాయువు, ఆకాశములతో తయారు చేయబడిన అస్త్రములు కూడా అనేకము గలవని తెలియచున్నవి. ఈనాటి అణ్వస్త్రములు కూడా ఆగ్నేయాస్త్రముల కోవకే చెందినవి. కానీ పూర్వము అన్ని రకములైన పంచభూతములతో అస్త్రములు చేయబడి ఉండెడివి. ఆగ్నేయాస్త్రములను వారుణాస్త్రములతో శాంతింపజేయుట వంటి ఆనాటి పద్ధతులు నేటి ఆధునిక విజ్ఞాన శాస్త్రమునకు తెలియవు. అంతేకాకుండా ఆధునిక శాస్త్రజ్ఞులకు వాయువ్యాస్త్రముల గూర్చి ఎట్టి జ్ఞానమును లేదు. ఏది ఏమైననో ఎన్ని ఆయుధములను ఉపయోగించిననో ఆత్మ ముక్కలుగా ఖండింపబడదు లేదా నశింపబడదు. ఏ విధముగా జీవాత్మ కేవలము అజ్ఞానముచే ఉనికిలోకి వచ్చి పిదప మాయచే ఎట్లు మాయమోహితమయ్యెనో మాయావాదులు వివరింపజాలరు. అట్లే మూలమైన పరమాత్మ నుండి ఆత్మలను ఖండించుటయనున్నది సాధ్యపడు విషయము కాదు. వాస్తవమునకు జీవాత్మలు పరమాత్ముని నుండి నిత్యముగా విడవడియుండెడి అంశలు. నిత్యముగా విడవడియుండెడి అంశలైనందునే ఆత్మలు మాయచే ఆవరింపబడుటకు అవకాశమున్నది. అగ్నికణములు అగ్నిగుణమునే కలిగియున్నను అగ్ని నుండి విడవడినంతనే చల్లారిపోవు స్వభావమును కలిగియున్నట్లు భగవానుని సాహచర్యము నుండి ఆ విధముగా ఆత్మలు విడవడగలవు. జీవులు శ్రీకృష్ణ భగవానుని నుండి విడవడియున్న అంశాలుగా వరాహ పురాణమునందు వర్ణింపబడినది. భగవద్గీతను అనుసరించి కూడా అవి శాశ్వతముగా అట్లే నిలిచియుండును. కనుకనే మాయ నుండి విముక్తిని పొందినప్పుడు కూడా జీవుడు తన వ్యక్తిగత ఉనికిని కలిగియేయుండును. ఈ విషయమే అర్జునునకు భగవానుడు చేసిన ఉపదేశము ద్వారా విదితమగుచున్నది. శ్రీకృష్ణుని ద్వారా గ్రహించిన జ్ఞానము చేత అర్జునుడు ముక్తుడయ్యెను. అంతేకాని అతడు శ్రీకృష్ణునితో ఎన్నడూనూ ఏకము కాలేదు.
Krishna Krishna, Hare Hare, Radhe Krishna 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 Krishna, Hare.